Hello friends, welcome to my channel. Deepavali పండుగ కథ, వెలుగుల విజయగాథ. దీపావళి అంటే దీపాల వరస అని అర్థం. దీప అంటే దీపం, ఆవళి అంటే వరస, అంటే వెలుగుల వరుస పండుగ. ఈ పండుగను అంధకారంపై వెలుగు విజయంగా, అజ్ఞానంపై జ్ఞానం విజయంగా, దుర్మార్గంపై ధర్మం విజయంగా జరుపుకుంటారు. పురాణ కథల ప్రకారం దీపావళి వెనుక అనేక కథలు ఉన్నాయి. ప్రతి ప్రాంతంలో ఒక ప్రత్యేకమైన కారణం చెప్తారు. ఇప్పుడు వాటిలో ప్రసిద్ధమైన కథలను చూద్దాం. డబ్ల్యూ ఒకటి. శ్రీరాముడు అయోధ్యకు తిరిగి వచ్చిన రోజు. త్రేతాయుగంలో రామాయణం కథలో చెప్పబడినట్లుగా రాక్షసరాజు రావణాసురుణ్ణి సంహరించి లంకాయుద్ధం ముగిసిన తర్వాత శ్రీరాముడు, సీతాదేవి, లక్ష్మణుడు అయోధ్యకు తిరిగివచ్చారు. అప్పుడు ఆయన రాజ్యానికి వచ్చాడని సంతోషంగా ప్రజలు దీపాలు వెలిగించారు. అయోధ్య అంతా వెలుగులతో నిండిపోయింది. అదే రోజు దీపావళి రోజుగా ప్రసిద్ధి చెందింది. ఇది ధర్మం దుర్మార్గంపై గెలిచిన రోజు అని భావిస్తారు.
రెండు. లక్ష్మీదేవి జన్మించిన రోజు. మరొక కథ ప్రకారం సముద్రమథనం అంటే క్షీరసాగర మథనం సమయంలో అమృతకలసం, కౌస్తుభమణి వంటి ఎన్నో దైవ సంపదలతో పాటు శ్రీమహాలక్ష్మీదేవి కూడా సముద్రం నుండి అవతరించింది. ఆ రోజును దేవతలు ఎంతో ఆనందంగా దీపాలతో అలంకరించి లక్ష్మీదేవిని ఆహ్వానించారు. అందుకే దీపావళి రోజున లక్ష్మీపూజ ప్రత్యేకంగా చేస్తారు. ఆమెను సంపద, సౌభాగ్యం, ఐశ్వర్యం ప్రసాదించేవారిగా పూజిస్తారు. మూడు. నరకాసురుని సంహారం. ఇది దక్షిణ భారతదేశంలో ప్రసిద్ధమైన కథ. ద్వాపరయుగంలో భూమిదేవి కుమారుడు నరకాసురుడు అనే రాక్షసుడు ఉండేవాడు. అతను బలవంతుడు, అహంకారంతో నిండినవాడు. దేవతలను, ఋషులను, స్త్రీలను హింసిస్తూ జీవించేవాడు. దేవతలు భగవంతుణ్ణి ప్రార్థించగా శ్రీకృష్ణుడు సత్యభామతో కలిసి యుద్ధానికి బయల్దేరాడు. తీవ్రమైన యుద్ధం తర్వాత నరకాసురునిని సంహరించాడు. అతని మరణం తర్వాత ప్రజలు ఆనందంగా దీపాలు వెలిగించి అంధకారాన్ని తరిమికొట్టిన రోజుగా ఆచరించారు. ఈ సంఘటనను గుర్తుగా నేడు నరక చతుర్దశి లేదా చిన్న దీపావళి అంటారు. నాలుగు. విక్రమాదిత్య మహారాజు పట్టాభిషేకం. చరిత్ర కథ ప్రకారం ప్రఖ్యాతరాజు విక్రమాదిత్యుడు దీపావళి రోజునే పట్టాభిషేకం పొందాడు. అప్పట్నుంచి ఆ రోజును శుభదినంగా పరిగణించి కొత్త సంవత్సర ఆరంభంగా పూజలు చేయటం మొదలుపెట్టారు.
ఇంటిని శుభ్రపరిచి, అలంకరించి రంగోళీలు వేస్తారు. సాయంత్రం దీపాలు వెలిగించి పటాకులు పేలుస్తారు. లక్ష్మీపూజ చేస్తారు. ధనసంపద కోరుకుంటారు. కుటుంబం అంతా కలిసి స్వీట్లు, పిండి వంటలు తింటారు. స్నేహితులు, బంధువులకు శుభాకాంక్షలు, బహుమతులు ఇస్తారు. దీపావళి అంటే అర్థం. దీపావళి మనకు చెబుతుంది, అంధకారం ఎప్పటికీ నిలవదు, వెలుగు ఎప్పుడో వస్తుంది. ధర్మం గెలుస్తుంది, అధర్మం ఓడిపోతుంది. ప్రతి మనసులో వెలుగు వెలిగించండి, అప్పుడు లోకం ప్రకాశిస్తుంది. పువ్వులు. చిన్న సంక్షిప్త ముగింపు. దీపావళి అనేది కేవలం పటాకుల పండుగ కాదు. అది ప్రేమ, వెలుగు, శుభం యొక్క జయోత్సవం. రాముని విజయానికి గుర్తుగా, లక్ష్మీదేవి ఆశీర్వాదం కోసం మనం ప్రతి సంవత్సరం దీపావళిని ఆనందంగా జరుపుకుంటాం.